సిరిసిల్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. కేటీఆర్ స్వంత నియోజకవర్గం ముస్తాబాద్ మండలంలో బీఆర్ఎస్ పార్టీకి భారీగా రాజీనామాలు కొనసాగుతున్నాయి. ముస్తాబాద్ జడ్పీటీసీ గుండం నర్సయ్యతో పాటు ఎనిమిది మంది సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, పది మంది మాజీ ఎంపీటీసీలు, ఆరుగురు వార్డు సభ్యులు, అరవై మంది మాజీ జడ్పీటీసీ మెరుగు యాదగిరిగౌడ్, మాజీ ఎంపీపీ లక్ష్మీ కిషన్ రావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సురేందర్ రావు, అంజన్ రావు, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు కలకొండ కిషన్ రావు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఎమ్మెల్యే కేటీఆర్ నియంతృత్వ పోకడలకు విసుగు చెంది తమ రాజీనామాలు ప్రకటిస్తున్నట్లు వారు తెలిపారు. అధికారంలో ఉన్నన్ని రోజులు ఒక మంత్రిగా స్థానిక సర్పంచ్ల బాధలను పట్టించుకుని కేటీఆర్ కేవలం ఎమ్మెల్యేగా సర్పంచుల బాధలను తీరుస్తానడం హాస్యాస్పదమన్నారు. పోయేవాళ్లు పోతారు, ఉండేవాళ్లు ఉంటారు, మేము ఎవరిని బతిమాలుకోవాల్సిన అవసరం లేదు అనడం కేటీఆర్ నియంతృత్వ పోకడకు నిదర్శనమన్నారు.
పార్టీకి రాజీనామా చేస్తున్నా ఉన్నాను. నేను ఐదు సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో జెడ్పీటీసీగా కొనసాగిన, కానీ ఐదు సంవత్సరాలలో ఏనాడు కూడా ఏ ఒక్క గ్రామంలో పేద ప్రజలకు నా వంతుగా న్యాయం చేసిన దాఖలా లేదు. కానీ ఇవాళ మంత్రి గారు కూడా కనీసం ఫోన్ చేసినా కానీ మెసేజ్ పెట్టినా కానీ వారు కూడా కనీసం స్పందించలేదు. అది మండల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
పనిచేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఇంత కష్టపడి చేసినాము. ఇంత చేసి ఇంత చేసిన తర్వాత కూడా మాకు ఇంత కష్టపడి ఒక మంచి ఆర్థికంగా నష్టపోయి, వాల్యుబుల్ టైం కోల్పోయి, అన్ని రకాలు నష్టపోయి ఇవాళ చేస్తే ఉద్యమం చేస్తే ఇవాళ రాష్ట్రం ఏర్పడితే రాష్ట్రం ఏర్పడితే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కుటుంబ పాలన, బంధుప్రీతి తప్ప మేము కష్టపడ్డ నాయ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. చాలాసార్లు చెప్పినాము, చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పినాము కేటీఆర్ గారికి, రామన్న మేము కష్టపడ్డాము, శ్రమపడ్డమే, మీరు మీరు చూస్తలేరు, మీ బంధువులు మీరే అంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన స్పందించకుండా, ఆయన పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి ఇష్టారాజ్యంగా చేసినారు.